హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఏదో ఏ విధంగానైతే ఉన్నాను. మీకు ఒక విషయం, నాకు చాలా బాధాకరమైన విషయం చెప్పాలనిపించింది, చెప్తున్నాను. జమ్మికుంట సిస్టర్స్ అంటే మమత ఆ అమ్మాయి పేరు. వాళ్ళు అసలు వాళ్ళ ఆయనను ప్రేమించి పెళ్లి చేసుకొని ఆ తాగి అసలు హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటేనైతే నాకు చాలా బాధేస్తుంది. నేను మగవాళ్ళని కోరేది ఒకటే, తాగొచ్చు, తాగనోళ్ళు ఎవ్వరు లేరు. కొంచెం మనం లేచి తిరిగి మన బాడీ ఏంది, మన బాడీ తట్టుకుంటుందా లేదా అని తాగండి కొంచెం. ఆ విధంగా తాగి అవస్థలు పడి ఆ బ్లడ్ తీస్తుంటే, హాస్పిటల్ తిప్పుతుంటే నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. నేను కూడా పడిన కొన్ని రోజులు. దయచేసి తాగితే మీరు లేచి తిరిగి మీ బాడీ సహకరించే విధంగా తాగండి. తోటి ఆడపిల్లల జీవితాలతో అయితే ఆడుకోకండి. మిమ్మల్ని నమ్మి వచ్చి పుట్టింటిని వదిలి వచ్చి వాళ్ళు మీ మీ ఇంటి దగ్గర బతకడానికి వచ్చినప్పుడు వాళ్ళని అంత ఇబ్బంది పెట్టొద్దు. ఆ అమ్మాయి హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటే నాకైతే చాలా బాధేస్తుంది. ఆయన బాడీ సహకరిస్తలేదు దేనికి కూడా. ఏ టెస్టులు చేసినా ఏ చేసినా కూడా అది సహకరిస్తలేదు. ఎంత ఇబ్బంది అవుతుంది ఆయనకి. ఆయనకి ఇప్పుడు అనిపిస్తుంది నేను ఎంత పెద్ద తప్పు చేసినా. అంతైపోయినాక తప్పు చేసినా అని తెలిస్తే ఏం లాభం? కాకముందే జాగ్రత్త పడాలి. నేను ఈ సిచ్యువేషన్లో ఉన్న ఒక రో ఒక రోగం స్టార్ట్ అయింది అని అంటే మీలో మీకు ఆత్మ ఆలోచన రావాలి. నేను ఎంతవరకు తాగాలి, ఏ విధంగా ఉండాలి, నా బాడీ సహకరిస్తుందా, పడుతుందా లేదా అని ఆలోచించి చేయండి. ఎవరైనా కూడా మగవాళ్ళకనైతే నేను కోరుకునేది ఒకటే. ఎందుకంటే మిమ్మల్ని నమ్మి పుట్టింటిని వదిలి వచ్చి ఇన్ని బాధలు పడుతుంది కదా అమ్మాయిని చూస్తే చాలా అసలు ఇంకా ప్రేమించి పెళ్లి చేసుకుంది, ప్రేమించి పెళ్లి చేసుకున్నా, పెద్దలు పెళ్లి చేసుకున్నా ఇంకా అది ఎందుకంటే అన్ని బాధలను చూస్తే చాలా బాధ అనిపిస్తుంది నాకు. మీరైతే ఈ విధంగా చేయబాకండి. మీరు తాగండి, వారానికో పండుగకో తాగండి, లేకపోతే లిమిట్లో తాగండి. మీ బాడీ సహకరించేంత వరకే మీరు దాన్ని చూసుకోండి. ఒక్కటి ప్రాబ్లం, లివర్ ప్రాబ్లం ప్రారంభమైతే దాని తర్వాత కిడ్నీ మీద పడుతుంది, దాని తర్వాత తినే శక్తి తగ్గుతుంది. అది ఆలోచించండి. ఎందుకు ఆలోచించరు? అది ఏమున్నది అందులో? తాగడం, మూత్రం పోయడం, ఇట్లనే పోతుంది అది తాగుడైతే. మరి ఏమంత ఆనందం ఇస్తుందో అయితే తెలియదు. కానీ తాగి ఎదుటి జీవితాలతో ఆడుకోవడం మాత్రం, మళ్ళీ ఇద్దరు ఆడపిల్లలే, ఆ పిల్లలను చూస్తే అసలు చాలా బాధ అనిపిస్తుంది నాకు.
దేవుడు ఇచ్చేటోళ్ళకి ఇన్ని ఒక కష్టం కాదు అమ్మాయి సరే ప్రేమించింది, భర్త తాగుబోతు, సరే అన్ని రోగాలు రావాలా, అన్ని రోగాలు వచ్చినా కూడా సహకరించట్లేదు. అసలు ఇట్లాంటి పరిస్థితి వచ్చేటోళ్ళకే వస్తుంది. కానీ నేనైతే ఒకటే కోరుకుంటున్నా, మగవాళ్ళనైతే మీరు తాగండి. ఏ విధంగా తాగాలి? మీ బాడీ మీకు సహకరించే విధంగా మాత్రమే తాగండి. ఎందరో ఆడపిల్లల జీవితాలు ఆగమవుతున్నాయి తాగడం వలన. మీ ఇప్పుడు భర్త చనిపోయినాక ఆడపిల్ల ఎటుపోయినా కూడా ఎటుపోయిందో అంటారు, ఎటుపోయినా ఏం చేసుకొస్తుందో అంటారు. ఆమె మంచిగా ఉన్నా కూడా క్యారెక్టర్ మీద దెబ్బ కొట్టాలని చూ. కాబట్టి మీరు మంచిగా ఆలోచించి బతకండి. ఒక పిల్లలకు, మీకు పుట్టిన పిల్లల కోసమైనా ఆలోచించండి. ఓకేనండి. మరి ఇలాంటి పరిస్థితి ఎవరికి రావద్దని అయితే నేను కోరుకుంటున్నా. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.